సంపూర్ణత మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛా ఫలసిద్ధి.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు కడప నగరంలో మోచంపేట శివాలయం నుంచి బీకేఎం స్ట్రీట్ మీదుగా వైవి స్ట్రీట్లో ఉన్నటువంటి పెద్ద దర్గా వరకు ఈ కార్యక్రమాన్ని మరి భారీ ఎత్తున కార్యకర్తల మధ్య, నాయకుల మధ్య, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్య, మహిళా నాయకురాళ్ళు ముఖ్యంగా విజయమ్మ, మీనాక్షి, అమరావతి, అలాగే మల్లేశ్వరి, ఇంకా అనేక మంది మహిళా నాయకురాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేసినందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మినీ మేనిఫెస్టో ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ప్రతి పిల్లవాళ్ళు చదువుకునేటటువంటి పిల్లవాళ్ళందరికీ 18 సంవత్సరాల లోపునున్నటువంటి ఎలిమెంటరీ స్థాయి, హై స్కూల్ స్థాయి చదివేటటువంటి పిల్లలందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉన్న వాళ్ళందరికీ ప్రతి పిల్లవానికి, మహిళకు, బాలికలకు అందరికీ కూడా 15,000 చొప్పున డబ్బులు వేయడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే. అలాగే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున ప్రతి మహిళకు మరి మేము ఈ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ప్రతి మహిళకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే ప్రతి రైతు బిడ్డకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున మరి రైతాంగానికి ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉండాలని ప్రతి కుటుంబానికి 20,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మా నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి యువకునికి, మతి గ్రాడ్యుయేట్ చేసినటువంటి ప్రతి యువకునికి నెలకు 3,000 రూపాయల చొప్పున వాళ్ళకు కూడా మరి ఉద్యోగ భృతి, నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ అంటేనే సంక్షేమంలో పుట్టింది. అనేక రకాలుగా ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి మరి కుటుంబానికి ఇల్లు, కూడు, గుడ్డ అన్నీ ఏర్పాటు చేసినటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం మరి మళ్ళా తిరిగి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు మేము తిరిగేటటువంటి వ్యాపారస్తుల్లో అందరిలో కూడా దృఢ నిశ్చయంగా ఉన్నారు. అయ్యా, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము నరకం అనుభవిస్తున్నాము, మీరు త్వరగా మీ ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు మేము చంద్రబాబు నాయుడిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకుంటాం. ఈ రాష్ట్రం మరి సుభిక్షంగా ఉండాలి, ఆర్థికంగా బలోపేతం కావాలి, మా వ్యాపారాలన్నీ అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వమే రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు మాకు భుజం తట్టి ధైర్యాన్ని ఇస్తున్నారు. అది మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వంలో మరి రేపు వస్తే తప్పకుండా మా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా మేము చేస్తాం. అలాగే రాజధానిని కూడా అమరావతిని అభివృద్ధి చేసి రాష్ట్రంలో ఒక రాజధాని ఉంది అనేటట్టు విధంగా మళ్ళా తీర్చిదిద్దేటటువంటి మా నాయకునికి మరి అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి మరి 100 రూపాయలు పన్ను వేసి 10 రూపాయలు విదిలిస్తున్నాడు.
అనేక రకాలుగా పన్నులు, ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచాడు, కరెంటు ఛార్జీలు అయితే 8 ఇత్తులు కరెంటు ఛార్జీలు పెంచాడు. అలాగే ఇంకా అనేక రకాలైన ఇంటి పన్ను, చెత్త పన్ను, ఈ చెత్త ముఖ్యమంత్రి చేసేటటువంటి చెత్త పన్నుల వల్ల ప్రజలకు అనేకమైనటువంటి భారాలు, అనేకమైనటువంటి కష్టాలు. ఈరోజు దేశంలో లేని విధంగా డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు పెంచాడు. మరి అన్ని రకాలుగా రేట్లు పెంచి, అన్నీ పెంచి జీవనశైలి భారమయ్యే విధంగా ప్రతి సామాన్యుడు ఈరోజు బతకాలంటే అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అన్ని రకాలుగా అప్పులు చేసి అన్ని కష్టాలు వచ్చినటువంటి ఈ కుటుంబాలన్నీ కూడా మళ్ళా తిరిగి ఆర్థికంగా బలోపేతం కావాలి. ప్రతి కుటుంబము వాళ్ళ లక్షాధికారి కావాలి అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. ఆర్థిక వనరులు, ఇండస్ట్రీస్ అన్నీ కూడా వ్యవసాయ రంగాన్ని అన్నీ అభివృద్ధి చేసేటటువంటి సత్తా తెలుగుదేశం పార్టీకి, మా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఉందని మనవి చేసుకుంటూ, రాష్ట్ర భవిష్యత్తు ఎప్పుడు కూడా అది తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజలు మరి అందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళ ఆశయం మేరకు తిరిగి మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.